నా కొంచెం సైడ్ రన్న.
రండి రండి, దూరంగా రండి అంతా. కెమెరామెన్ వెనక రండి.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
లేట్ అయింది. నా ఫోటో ఏమన్నా ఒకటి తీస్తావా? చేసాను కొంచెం ఇట్రా. చేసాను అంటే ఒకటి కేక్.
ఈరోజు జననేత ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా నలుమూలల నుంచి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యాభై రెండవ సంవత్సర జన్మదిన శుభాకాంక్షలు జగనన్న. ఇలా ఇలాంటి జన్మదినాలు వంద సంవత్సరాలు మీరు చేసుకొని గతంలో మీరు అందించినటువంటి పరిపాలనలో ప్రజలకు జరిగినటువంటి మేలు వల్ల ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఈరోజు జగనన్న జన్మదిన వేడుకలను ఒక పండుగలాగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి నిండు మనసుతో జగనన్నను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జై జగన్.
నమస్కారం. ఈరోజు భారతదేశంలో ఒక డైనమిక్ నాయకుడు, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, మన ప్రియతమ నేత, జననేత జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన నియోజకవర్గ డైనమిక్ లీడర్ వెంకటయ్య గౌడ్ గారికి, అట్లాగే సోదరులు, మిత్రులు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ కార్యదర్శి కృష్ణమూర్తన్న గారికి, బైరెడ్డిపల్లి మండల ఎంపీపీ రెడ్డప్పన్న గారికి, స్థానిక మన డైనమిక్ లీడర్ సర్పంచ్ గారు కృష్ణ కృష్ణారెడ్డి గారికి, జెడ్పీటీసీ సభ్యులు కేశవులన్న గారికి, అట్లాగే మండల నలుమూలల నుంచి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ అందరి తరఫున స్వాగత సుమాంజలు తెలియజేస్తూ, అనతి కాలంలోనే
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్.
ఎవరికి పెట్టాలి?
కాదర్ భాష వన్ not eight ఉంది, ఆరోగ్యశ్రీ ఉంది.
వద్దులే,
కృష్ణమోహన్ రెడ్డి
పట్టు.
ఏముంది?
రమేష్ అన్నకు పెట్టు.
మా రౌడీ కనపడాలా? మా రౌడీ రౌడీ.
రా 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 నువ్వా?
ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్లో పాల్గొనడానికి బైరెడ్డిపల్లి మండలంలో నుంచి నలుమూల నుంచి విచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి కృష్ణమూర్తి అన్న గారికి, అదేవిధంగా ఎంపీపీ రెడ్డప్పన్న గారికి, జెడ్పీటీసీ కేసులన్న గారికి, అదేవిధంగా స్థానిక సర్పంచ్ కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా కృష్ణారెడ్డి గారి టీం ఉంది, చాలా మంది ఉన్నారు, రగన్న కావచ్చు, బాగున్నాడు, మళ్ళీ చాలా మంది చెప్పలేదు అనుకో, మళ్ళీ నా పేరు చెప్పలేను అన్నిగా భావించేదండి. అందరికీ సర్పంచులకి అందరికీ కూడా పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకటే ఒకటి తెలియజేస్తా ఉన్నా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి యాభై రెండో సంవత్సరం జన్మదిన వేడుకల్లో నేను ఆ భగవంతుని కోరుకోవటం ఒకటే, నిండు నూరేళ్ళు మంచి ఆయుష్ ఆరోగ్యం ఆ భగవంతుడు జగనన్నకు ప్రసాదించాలి. ఎందుకంటే ఆయన ఆరోగ్యంగా ఉంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరినీ కూడా ఆరోగ్యంగా కాపాడుకునే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారు. గత ఐదు సంవత్సరాలు మనం చూశామనే ఒక నమ్మకంతో నేను ఈసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. ఖచ్చితంగా ప్రజలకు ఏదైతే గత ఐదు సంవత్సరాలు సంక్షేమ పథకాలు అందాయో అదేవిధంగా మళ్ళీ అందించే బాధ్యత ఆయన తీసుకుంటాడు. ఇప్పుడున్నటువంటి పాలకుల్లాగా నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పి మోసం చేసేటువంటి నాయకుడైతే జగన్మోహన్ రెడ్డి గారు కాదు. మీరు మీరు ఒకటే ఒకటి చాలా మంది కూడా జగన్మోహన్ రెడ్డి గారు పాపం తక్కువ హామీలు ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు చాలా ఎక్కువ హామీలు ఇచ్చాడు.
బిర్యానీ బిర్యానీ పెడతాడు.
ప్రతి మీటింగ్ లో ఇట్లా చెప్పేవాడు చంద్రబాబు నాయుడు, అది చేస్తా ఇది చేస్తా అక్క చెల్లెమ్మలారా తమ్ముళ్ళు అని.
బిర్యానీ.
ఎవరికి ఏం చేస్తున్నాడో ఈ ఆరు నెలల్లో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఖచ్చితంగా చేసినోడికి చేసినంత అని ముందు నుంచి ఒక సామెత ఉంది. కాబట్టి చేసినోడికి చేసినంత ప్రజలు ఏదైతే మనం మోసపోయామనేది ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని మనం చేసుకుంటామనే నమ్మకం మనందరికీ ఉంది. కాబట్టి అష్ట ఐశ్వర్యాలు ఆ భగవంతుడు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడు, ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఏమి సన్నమైపోతున్నాడు రాను రాను.
హలో సల్మాన్ కేసే
ఏ ఏడ రాజేంద్ర?
కొంచెం వెనక్కి జరగాల.
కొంచెం వెనకరన్నా.
కొంచెం వెనక్కి రా. చెయ్యి వెనక్కి. మనిషి వెనక్కి పోయి చెయ్యి.
జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్.